నమస్తే, welcome to dot news. నేను మాణిక్. బాలయ్య అంటే టెంపర్, బాలయ్య అంటే టెర్రర్. అది సినిమాలో అయితే సూపర్ హిట్ అవుతుంది, అయ్యాయి కూడా. కానీ రియల్ లైఫ్కు రియల్ లైఫ్కు తేడా తెలియకుండా బిహేవ్ చేస్తూ అందరితో తిట్లు తింటున్నారు. ఎంత హీరో అయితే మాత్రం చెయ్యికి అంత దురద అవసరమా అంటూ రివర్స్ అవుతున్నారు. ఏదో అభిమానంతో దగ్గరికొస్తే కొడతాడా, అసలు బాలయ్య మనిషేనా అంటున్నారు. సినిమాల్లో ఎలా ఉన్నా ఓకే, బట్ పబ్లిక్లో తేడా వస్తే తాము కూడా చెయ్యి లేపాల్సి వస్తుందని అటాక్ చేస్తున్నారు. ఫస్ట్ ఆయన ఏ ప్రపంచంలో ఉన్నారో తెలుసుకుని మసులుకుంటే బాగుంటుంది, లేదంటే దెబ్బకు దెబ్బ తప్పదంటున్నారు ఫ్యాన్స్. అంతెందుకు, ఇప్పటికే చాలాసార్లు అభిమానులపై చేయి చేసుకున్న బాలయ్య లేటెస్ట్గా ఎన్నికల ప్రచారం కోసం వెళ్ళి బోని కొట్టాడు. సినిమాల వరకు ఎవరూ పెద్దగా పట్టించుకోకపోయినా పొలిటికల్ లైఫ్లో పద్ధతి మార్చుకోకపోతే పరువు పోతుంది బాలయ్య గారు. మీరేమో సహనం నా బ్లడ్లో లేదంటారు, వాళ్ళేమో మాటకు మాట దెబ్బకు దెబ్బ ఇస్తామంటారు. కాస్త చూసుకోండి సార్. ఇంతకీ ప్రజెంట్ ఆయన ఎక్కడున్నారో తెలుసా? హీరో అన్నాక అభిమానులు ఫోటోల కోసం ఎగబడడం మామూలే. ఎలాగూ హైదరాబాద్లోని ఆయన ఇంటికి వెళ్ళలేరు. ఆయనే తమ ఏరియాకు వచ్చినప్పుడు కూడా కలవమంటే ఎలా అని దగ్గరికెళ్తారు. అంత మాత్రాన కొడతారా? అసలు అతడు మనిషేనా అంటున్నారు ఫ్యాన్స్. హిందూపురం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న బాలయ్య ప్రచారానికి వచ్చారు. ఈ సందర్భంగా బాలయ్యను చూడ్డానికి అభిమానులు ఎగబడ్డారు. సెల్ఫీ కోసం దగ్గరకొచ్చారు. అంతే, అసలే బ్లడ్లో సహనమే లేని బాలయ్య తీవ్ర అసహనానికి లోనయ్యారు. సెకండ్ కూడా లేట్ చేయకుండా మోచేతితో అభిమానికి ఒక్కటిచ్చారు. దీంతో అభిమానంతో వస్తే ఇలా కొట్టడమేంటని అతడు ఎంతగా ఫీల్ అయ్యాడో. అయినా బాలయ్యకు కొట్టడం అలవాటే, వీళ్లకు కొట్టించుకోవడమూ అలవాటే. గతంలో నంద్యాలలో జరిగిన ఎన్నికల ప్రచారంలో కూడా ఇదే రిపీట్ అయింది. అభిమానం చూపిద్దామని పోతే చెంప చెల్లుమంది. ప్రచారం ముగించుకొని హోటల్కి వెళ్లిన బాలయ్యకు అక్కడ అభిమానులు గజమాలతో సత్కరిద్దాం అని అనుకున్నారు. అక్కడ కొంచెం తోపులాట చేసుకోవడంతో బాలయ్యకు అక్కడ కోపం వచ్చింది. దీంతో అభిమానిపై చేయి చేసుకున్నారు.
సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ బాలకృష్ణ తన నియోజకవర్గం హిందూపురంలో జరిగే కార్యక్రమాలకు తరచూ హాజరవుతూ ఉంటారు. గతంలో తన నియోజకవర్గంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల కోసం ఆయన పార్టీ తరఫున ప్రచారం నిర్వహించారు. అయితే అక్కడ కూడా ఓ అభిమానిపై బాలయ్య చేయి చేసుకోవడం అప్పట్లో పెద్ద సంచలనమయ్యింది. అయితే దీనిపై బాధితుడు స్పందించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. బాలయ్య కొట్టడం వల్ల తనకు సంతోషంగా ఉందంటూ అభిమాని ఇచ్చిన రిప్లై చూసి వీడికి బాలయ్య కొట్టిన దెబ్బతో మైండ్ పోయిందని కొందరు భావించారు. ఇలా ఎన్నో ఘటనల్లో బాలయ్య తన అభిమానులపై చేయి చేసుకున్నాడు. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన తన సినిమా జైసింహ సెట్స్లో కూడా తన అసిస్టెంట్ని చెంపదెబ్బ కొట్టడం అప్పట్లో సంచలనంగా మారింది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు చెప్పబోయేది మరో ఎత్తు. ఎప్పుడు ఎవరిని కొట్టనిదే ఆయనకు నిద్ర పట్టేలా లేదు. ఈ వీడియోలో అయితే బాలయ్య ఏకంగా రోడ్డు మీద పరిగెడుతూ తన అభిమానిని కొట్టిన తీరు చూస్తుంటే బోయపాటి బాలయ్య కాంబినేషన్లో వచ్చిన సినిమా సింహాలో ఒక డైలాగ్ గుర్తుకు వస్తుంది. చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు అని చెప్పే డైలాగ్ దీనికి బాగా పనిచేస్తుంది. అవును సార్, రెండో వైపు చూడకనే ఫ్యాన్స్ కూడా చెబుతున్నారు. ఇంకోసారి చెయ్యి లేపితే అవతల వైపు కూడా లేస్తుంది, ఫటాఫట్మని చెంప చెల్లుమనిపిస్తారు. కాస్త చేతులు జాగ్రత్త సార్. అయితే జగన్ ముఖ్యమంత్రి అయ్యుండి కూడా అంత జనంలో కూడా ఎవరు పిలిచినా బస్సు ఆపి వాళ్ళ దగ్గరకు వచ్చి మంచి చెడు మాట్లాడి సెల్ఫీ ఇస్తున్నారు. సిద్ధం సభల్లో కూడా యువకులు ఉత్సాహంతో సెక్యూరిటీని దాటి వచ్చినా కోప్పడకుండా రానియండబ్బా రానియండబ్బా అని వాళ్ళను స్టేజిపైకి పిలిపించి తానే సెల్ఫీ తీసి హగ్ చేసుకుని కాసేపు మాట్లాడి పంపిస్తున్నారు. ఒక ముఖ్యమంత్రికి అంత సహనం ఎక్కడి నుంచి వస్తుందో ఏమో. అంత బిజీ ఉండి కూడా అలా అభిమానులతో ప్రజలతో కలవడం అంటే మాటలు కాదు. కానీ ఈ బాలయ్యకు మాత్రం సహనమే ఉండదు. అభిమానులు లేకపోతే బాలయ్య ఉండేవాడా? ఒక్క ఫోటో కోసం వస్తే కొడతాడా అంటూ హిందూపురంలో ఫ్యాన్స్ బాలయ్యను తిడుతున్నారు.